డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ సేవా సమితి అంతర్జాతీయ వ్యవస్థాపక అధ్యక్షులు రాజయ్య ఆదేశాల మేరకు తెలంగాణ రాష్ట్ర ఇన్ఛార్జి భూంపల్లి భీమరావు, కామారెడ్డి జిల్లా ఇన్ఛార్జి భూపతి ఆధ్వర్యంలో జిల్లా కేంద్రంలోని బతుకమ్మ కుంట జిఆర్ కాలనీలో వరద బాధితులకు నిత్యావసర సరుకులను పంపిణీ చేశారు. అనంతరం వారు మాట్లాడుతూ డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ స్వచ్ఛంద సేవా సంస్థ గల్ఫ్ దేశాల్లోని గల్ఫ్ బాధితులకు అండగా నిలుస్తుందని తెలిపారు. ఈ సేవా క్రమంలో భాగంగా కామారెడ్డిలోని వరదలో ప్రభావిత ప్రాంతాల్లో కోల్పోయిన బాధితులకు నిత్యావసర సరుకులను పంపిణీ చేశారు. ఇక ముందు కూడా మరెన్నో సేవా కార్యక్రమాలు చేస్తామన్నారు. ఈ పంపిణీ క్రమంలో లెగ్గాల్ రాజు, జయ, రాము పాల్గొన్నారు.
ఒక వారం రోజుల క్రితము తెలంగాణ ప్రాంతంలోని కామారెడ్డి పట్టణంలో వరదలు వచ్చి చాలా బీభత్సం సృష్టించినటువంటి పరిస్థితి రాష్ట్రం మొత్తము, దేశం మొత్తము తెలిసిన విషయం. అందులో భాగంగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ సేవా సమితి ఇంటర్నేషనల్ తెలంగాణ రాష్ట్ర ఇన్ఛార్జి భూంపల్లి భీమరావుగా ఈరోజు కామారెడ్డి పట్టణంలో వరద బాధితులు ఎవరైతే ఉన్నారో మా సేవా సమితి నాయకత్వాన నిత్యావసర సరుకులు వాళ్ళకు మా కామారెడ్డి జిల్లా నాయకులు అయినటువంటి భూపతి మరియు మా తోటి మిత్ర బృందంతో అంబేద్కర్ సేవా సమితి నాయకత్వాన ఈరోజు కామారెడ్డి పట్టణంలోని ఎవరైతే ముప్పు బాధితులు ఉన్నారో, వరదలు చిక్కుకొని చాలా ఇబ్బంది పడ్డటువంటి వాళ్ళు ఉన్నారో వాళ్ళందరికీ అలా నిత్యావసర సరుకులు అందజేయడం జరిగింది. అదేవిధంగా మా సేవా సమితి కూడా ఈరోజు అంతర్జాతీయ స్థాయిలో సేవలు కొనసాగిస్తూ గల్ఫ్ బయట దేశాలలో కూడా రాజన్న సిరిసిల్ల జిల్లా కానీ, జగిత్యాల కానీ, కామారెడ్డి, నిజామాబాదు, ఇక మెదకు చాలా తెలంగాణ ప్రాంతం నుంచి ఎంతమంది అయితే బిడ్డలు గల్ఫ్ దేశాలకు వలస వెళ్ళినటువంటి బిడ్డలు ఎవరైతే ఆ ఏజెంట్స్ మోసపోయి గల్ఫ్ దేశాలలో కూడా ఇబ్బంది పడుతున్నటువంటి వాళ్ళను కూడా మా సేవా సమితి నాయకత్వాన మేము ఇండియాకు సొంతంగా టికెట్ డబ్బులు కట్టి ఇండియా కూడా పంపించడం జరుగుతుంది మా సేవా సమితి నాయకత్వంలో. అదేవిధంగా గల్ఫ్ దేశాలలో కూడా ప్రమాదవశంతు చనిపోయినటువంటి బిడ్డలు ఎవరైతే ఉన్నారో వాళ్ళను కూడా తెలంగాణ ప్రాంతాలకు కూడా వారి యొక్క సేవలను కూడా వాళ్ళ కుటుంబాలను కూడా అందజేసే కార్యక్రమంలో అంబేద్కర్ సేవా సమితి ముంద ముందస్తుగా ముందస్తుగా ముంద ముందస్తుగా ముందుగా కొనసాగుతూ అనేక సేవా కార్యక్రమాలు చేస్తుంది. కాబట్టి అందులో భాగంగా ఈరోజు ఈ కామారెడ్డి పట్టణంలో ఎవరైతే బాధితులు వరదలో చిక్కుకొని ఇబ్బందులు పడ్డారో వారి యొక్క కుటుంబాలను సందర్శిస్తూ వారికి నిత్యావసర సరుకులు అందజేయడము మా యొక్క ఇంకా మునుముందు ఇలాంటి సేవా కార్యక్రమాలు ఇంకా మరిన్ని చేస్తాము. అదేవిధంగా ఇంకా చాలా మంది రాజకీయాలలో చాలా మంది ఎన్నో గొప్పలు చెప్తున్నారు. ఎలాంటి బాధితుల పక్షాన కూడా ప్రభుత్వం కూడా ఆదుకొని స్వచ్ఛంద సంస్థలు ముందుకొచ్చి సహాయ సహకారాలు అందించాలని చెప్పి ఇంటర్నేషనల్ అంబేద్కర్ సేవా సమితి తెలంగాణ రాష్ట్ర ఇన్ఛార్జ్ భూంపల్లి భీమరావు గారి సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాను.
సమితి అంతర్జాతీయ వారి ఆధ్వర్యంలో ఈరోజు కామారెడ్డిలో గత వారం రోజుల క్రితం వర్షాల ప్రభావంగా వరద బాధితులు ఏదైతే ఉన్నారో వారికి తెలంగాణ రాష్ట్రం మొత్తం కూడా కామారెడ్డిని చూస్తున్నది ఈ ప్రమాదాన్ని. కాబట్టి ఇక్కడ ఈ అంబేద్కర్ సేవా సమితి ఆధ్వర్యంలో కామారెడ్డి టీం తరఫున మేము ఈరోజు నిత్యావసర సరుకులు అందజేయడం జరిగింది. మరి దీని ఫౌండర్ గాలిగాని రాజయ్య గారు దేశంలో ఉంటారు. మరి అధ్యక్షులు గీతారెడ్డి గారు కూడా, అంజలి రెడ్డి గారు కూడా దేశంలోనే ఉంటారు. ఈ యొక్క అంబేద్కర్ సేవా సమితి అనేది అన్ని దేశాలలో మన ఇండియా నుంచి వెళ్ళి ఎలాంటి ప్రాబ్లమ్స్ లో ఉన్నా కూడా వీళ్ళు దగ్గరుండి వాళ్ళకి సహాయ సహకారాలు చేస్తూ అక్కడ చనిపోయిన వారికి ప్రమాదవశాత్తు చనిపోయిన బాడీలను కూడా ఇంటి వరకు చేర్చడం మరి అప్పించి ఈ సేవా కార్యక్రమంలో ముందుంటుంది. ఇది చిన్న చిన్న కార్యక్రమాలు చేసుకుంటూ అంబేద్కర్ సేవా సమితి కొనసాగుతూ ఉంది. ఇక ముందు కూడా కొనసాగిస్తామని చెప్పి తెలియజేస్తూ ముగిస్తాం.